Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈ రోజున మామయ్య‌ల‌కు మేన‌ల్లుళ్ల స‌వాల్ అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. అటు షర్మిల బాటలోనే కవిత అని చెప్పేసి కూడా ఇంకో టైటిల్ ఖాయం చేశాం. ఎందుకంటే ఈరోజు వైఎస్ షర్మిల తన కొడుకైన రాజారెడ్డిని ఎలాగైతే రాజకీయాల్లోకి తీసుకొచ్చి పరిచయం చేసే ప్రయత్నం చేసిందో, ఆమె బాటలోనే కవిత కూడా, వాళ్ళ ఇంటి పేరు దేవనపల్లి కవిత. యాక్చువల్గా అయితే మనం ఆమెను కల్వకుంట్ల కవిత అని పిలుస్తాం, కేసీఆర్ బిడ్డ కాబట్టి. బట్ అసలు పేరైతే మాత్రం దేవనపల్లి. ఆ దేవనపల్లి కవిత కూడా ఈరోజు తన కొడుకైన ఆదిత్యాన్ని పూర్తి స్థాయిలో రాజకీయ అరంగేట్రం చేయించే ప్రయత్నం చేస్తుంది. అంటే వీళ్ళిద్దరూ కూడా చాలా రోజుల నుంచి సేమ్ బోట్లోనే ఉన్నారు. అయితే వీళ్ళిద్దరికి చాలా సిమిలారిటీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తే షర్మిల విషయానికి వచ్చినట్లయితే, షర్మిల తన అన్న జగన్మోహన్ రెడ్డి ఆమెను ఆల్మోస్ట్ బయటికి గెంటేశారు వాడుకొని పార్టీ కోసం. ఆమెని పాదయాత్ర, ఆయన జైల్లో ఉంటే పాదయాత్ర కోసం ఆమె కాళ్ళు కూడా విరగొట్టుకుని పాదయాత్ర చేశారు. అక్కడి నుంచి వస్తే పార్టీ కోసం సమైక్యయాత్ర చేశారు పద్నాలుగులో. ఆ తర్వాత పార్టీకి ఎప్పుడు అవసరమైనా ఆమె అండగా నిలబడుతూ వచ్చారు. తన భర్త అయిన బ్రదర్ అనిల్ కూడా ఆ పార్టీ కోసం అండగా నిలబడ్డారు. క్రిస్టియన్ సంఘాలను కూడా ఏకం చేశారు పంతొమ్మిది ఎన్నికలకు ముందు, చర్చిల్లో ప్రార్థనలు చేశారు. అలా బ్రదర్ అనిల్ ఆఫ్ ఎవాంజలిజం పేరుతోని ఆయన వైఎస్ఆర్సీపీ కోసం ఎక్కడికి వెళ్ళినా ప్రచారం చేస్తూ ఉండేవాళ్ళు. ఆ స్థాయిలో వాళ్ళని వాడుకొని తీరా తాను పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తానికైతే షర్మిలను బయటికి గెంటేశారు జగన్మోహన్ రెడ్డి. పార్టీలో ఉంటే ఏదో ఒక పదవి ఇవ్వాల్సి వస్తుంది, పదవి ఇస్తే ఆమెకు మరో ఆమె మరొక పవర్ సెంటర్ అవుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువగా ఎక్కువగా ఆవిడ ఆహార్యం కానీ ఆవిడ మాటతీరు కానీ అంతా వైఎస్ని పోలుంటుంది. సో ఇవన్నీ కూడా ఇంకా భారతి లాంటి వాళ్ళకి ఇది డైజెస్ట్ డైజెస్ట్ కాదు. అందుకనే షర్మిలని చాలా పకడ్బందీగా బయటికి పంపించే ప్రయత్నం జరిగింది. పాపం ఆవిడ బయటకు వచ్చి పార్టీ పెట్టింది తెలంగాణలో, అంతగా వర్కౌట్ కాలేదు. దాన్ని తీసుకెళ్లి కాంగ్రెస్లో విలీనం చేశారు. మళ్ళీ పీసీసీ చీఫ్ అయ్యారు ఏపీలో. ఏపీలో పీసీసీ చీఫ్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి కొరకరాని కొయ్యగా మారారు ఆవిడ. అప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి విమర్శించకుండా తెలంగాణలో జాగ్రత్త పడుతూ వచ్చిన షర్మిల వన్స్ ఏపీలోకి ఎంటర్ అయిన తర్వాత అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసేవాళ్ళు. వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం మొదలు వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో భారతిని టార్గెట్ చేయడం వరకు మొత్తం ఎట్పార్ టార్గెట్ చేసేవాళ్ళు. ఈ క్రమంలోనే ఆవిడ కూడా సాఫ్ట్ టార్గెట్ అయ్యారు. వ్యక్తిత్వ హననం కూడా జరిగింది షర్మిలాది. అంతేకాదు ఈరోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఆమె మీద కేసులు కూడా వేశారు, తల్లితో పాటు ఆమె మీద కూడా కేసులు పడ్డాయి. సో మొత్తానికైతే మాత్రం అనేక రకాలుగా ఆమెని ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్గా ముద్రించే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి అండ్ టీం వైపు నుంచి జరిగింది. సో ఇక్కడ కవిత విషయం చూసుకున్నట్లయితే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో నిజానికి అక్కడ వెళ్ళిందేమో జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసులో జైలుకి. ఇక్కడ మనం చూసినట్లయితే కవిత తెలంగాణ ఉద్యమం పీక్లో ఉన్నప్పుడు కవిత తన అన్నతో కలిసి తెలంగాణ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చున్నారు. ఎంట్రీ ఇచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఆ రోజు కవిత ఫస్ట్ టైం టీఆర్ఎస్ పూర్తి స్థాయిలో ఎన్నికల బరిలో నిలిచిన పరిస్థితుల్లో కవిత ఆ రోజు నిజామాబాద్ ఎంపీగా నిలబడ్డారు. ఎంపీగా గెలవడం కూడా జరిగింది. ఆవిడ గెలిచిన తర్వాత రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికలు వచ్చాయి. ఆ రోజు ఆవిడ మళ్ళీ ఒకసారి ఎంపీగా పోటీ చేస్తే బీజేపీ ఎంపీ అరవింద్ చేతిలోనే ఆమె ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత కొద్ది రోజులకే ఆమె పూర్తి స్థాయిలో సఫికేషన్ ఫీల్ అవుతుంది కాబట్టి ఆమెను ఎమ్మెల్సీ చేశారు కేసీఆర్. మొత్తానికి ఎమ్మెల్సీని చేశారు. ఇంకో మరొకసారి పార్టీ అధికారంలోకి వచ్చుంటే ఆమె మంత్రి కూడా అయ్యి ఉండేది. అయితే ఈ క్రమంలోనే తెలంగాణ ముందస్తు ఎన్నికల తర్వాత పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్కి కావచ్చు, కవిత కావచ్చు, ఆ పార్టీకి కావచ్చు, మొత్తానికైతే అహంకారం తలకెక్కింది ఆ ఫ్యామిలీ మెంబర్స్కి. ఆ అహంకారానికి తగిన ఫలితం ఏంటనేది రేవంత్ రెడ్డి చూపించే ప్రయత్నం చేశారు. రేవంత్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చారు. అయితే అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే కవిత మీద ఆరోపణలు వచ్చాయి. లిక్కర్ స్కామ్లో సౌత్ కింగ్ పిన్గా ఆవిడ అరెస్ట్ కావడం జరిగింది. ఆ ఎంపీ ఎలక్షన్స్ కంటే ముందు ఆవిడ అరెస్ట్ అయింది. ఇక ఆమె తీహార్ జైల్లో ఉన్నారు. దాదాపు ఏడెనిమిది నెలలు ఆవిడ తీహార్ జైల్లో ఉన్నారు. ఆమెను బయటికి తీసుకురావడం కోసం కింద మీద పడింది టీఆర్ఎస్. ఎందుకంటే ఆ రోజు అధికారంలో లేరు కాబట్టి ఆమెను బయటికి తీసుకురావడం చాలా కష్టమైంది. కేసీఆర్కి కావచ్చు, కేటీఆర్కి కావచ్చు, హరీష్ రావుకి కావచ్చు. పాపం కేటీఆర్ అండ్ హరీష్ రావు అక్కడే ఉండి పర్సూ చేస్తూ వచ్చారు, ఢిల్లీలోనే ఉండి. మొత్తానికైతే బీజేపీతో ఒకసారి అసలు విలీనం, ఒకసారి పొత్తులు కూడా అనుకున్నారు కవితను బయటికి తీసుకురావడం కోసం. వన్స్ ఆవిడ బయటకు వచ్చిన తర్వాత తన అరెస్టే తెలంగాణ సమాజం అరెస్ట్ అన్నట్టుగా ఆవిడ ముందుగా పోర్ట్రేట్ చేసింది. అది వర్కౌట్ కాలే. సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది టీఆర్ఎస్, అది వర్కౌట్ కాలే. ఆవిడ బయటకు వచ్చిన తర్వాత అయినా ఎంతో కొంత గ్రాటిట్యూడ్ ఉంటుందంటే అంత కూడా తెలంగాణ సమాజం కానీ పార్టీ కానీ ఆమెను ఓన్ చేసుకోలే. ఈ క్రమంలోనే అటు కేసీఆర్ ఇటు ఇటు కేటీఆర్ కూడా ఆమె దూరం పెట్టే ప్రయత్నం జరుగుతూ వచ్చింది. ఆమె సఫికేషన్ ఫీల్ అయింది. కేటీఆర్ లాంటి ఒక వ్యక్తి ఉంటే కేసీఆర్కి వారసుడుగా తాను ఎప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాలేదు. ఆవిడ ఆవిడ దగ్గర లిక్కర్ స్కామ్ని అడ్డం పెట్టుకొని సంపాదించుకున్న డబ్బులు చాలానే ఉన్నాయి. సో ఈ క్రమంలో ఆమె ఈరోజు సొంత పార్టీ పెట్టాలనే ఆలోచనలో అనేక రకాలుగా ఆమె టీఆర్ఎస్ను టార్గెట్ చేస్తుంది. తన తండ్రిని అటు తన తండ్రిని ఒక్కనే టార్గెట్ చేయలేదు ఆవిడే. సో అటు కేటీఆర్ని, ఇటు హరీష్ రావుని, ఇటు సంతోష్ రావుని టార్గెట్ చేస్తూ పార్టీని సస్పెండ్ అయింది. ఈరోజు జాగృతి వేదిక మీద మాట్లాడుతూ సొంతగా పార్టీ పెట్టే ఆలోచన చేస్తూ ఉన్నారు ఆవిడ. ఈ క్రమంలో తెలంగాణలో టీడీపీ లేదు కాబట్టి ఆ బీసీ వ్యాక్యూమ్ అనేది ఒకటి ఉంది. ఏదైతే వ్యూహాత్మకంగా బీసీ రిజర్వేషన్ అంశం ఫార్టీ టూ పర్సెంట్ అంశం కాంగ్రెస్ తీసుకొచ్చినా దాన్ని మా కోర్టులు హోల్డ్లో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే కవిత కూడా బీసీ నినాదం ఎత్తుకున్నారు. ఎత్తుకొని ఎలాగైనా సరే తాను అధికారంలోకి రావాలి, సొంత పార్టీ పెట్టాలని అందరినీ కూడా కలుపుకెళ్ళే ప్రయత్నం అయితే ఆమె వైపు నుంచి జరుగుతూ వస్తుంది. మొత్తానికి ఆవిడని సేమ్ షర్మిలాని ఎలాగైతే క్యారెక్టర్ అసాసినేషన్ చేశారో అలాగే ఆవిడని కూడా ఏదైతే కేటీఆర్ అంటే క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తానే ఉంది. ఇక్కడ తప్పు ఎవరిది అనే కంటే ఇక్కడ షర్మిల విషయంలో తప్పు జగన్మోహన్ రెడ్డి, ఆమెను వాడుకొని వదిలేశారు. ఇక్కడికి వచ్చినట్టయితే అది సొంతగా తప్పు కవితది, ఆమె పార్టీని వాడుకొని పార్టీని వదిలేసి పార్టీ నుంచి బహిష్కరించబడింది ఈ రోజున. సో మొత్తానికైతే సిమిలారిటీస్ ఉన్నాయి. సేమ్ కా షర్మిల భర్త అనిలే, ఈమె భర్త పేరు కూడా అనిలే. సో లక్ ఇది యాదృచ్ఛికంగా వాళ్ళ ఇంటి పేరు అనిల్ ఇంటి పేరు అక్కడ మొరుసుపల్లి అనిల్ శర్మ ఆయన పేరు. బట్ ఇక్కడికి వచ్చినట్లయితే దేవనపల్లి వీళ్ళ ఇంటి పేరు. ఇక్కడ ఇంటి పేర్లు కూడా కొంచెం సింక్ అవుతూ ఉన్నాయి యాదృచ్ఛికంగానే. అంతేకాదు ఇక్కడ ఆమె ఎలాగైతే సాఫ్ట్ టార్గెట్ అయిందో షర్మిల అన్నకు కానీ ఆయన టీముకి కానీ, ఇక్కడ కవిత కూడా అంతే స్థాయిలో సాఫ్ట్ టార్గెట్ అవుతుంది. వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ కూడా ఎలా జరిగిందో సేమ్ కవిత మీద కూడా ఒక క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతూ ఉంది. కవిత మీద మొన్నటి వరకు అసలు సానుభూతి లేదు. ఎప్పుడైతే K T R and team, K C R and social media batch ఆమె మీద ఒక బురద జల్లుతుందో, ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తుందో, అప్పుడు ఆమె మీద కొంచెం సింపతి క్రియేట్ అవుతూ ఉంది. దట్టు ఆమె ఎత్తుకున్న నినాదం, బీసీ నినాదం కూడా చిన్నగా ఒక అక్కడక్కడ అక్కడక్కడ మద్దతు ఇప్పుడిప్పుడే లభిస్తూ ఉన్న పరిస్థితి అనమాట. మరోవైపు వీళ్ళిద్దరు కూడా పెళ్ళైనా సరే ఆ ఇంటి పేర్లనే కంటిన్యూ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ys sharmila అని ఆమె చెప్పుకుంటూ ఉంటుంది, కల్వకుంట్ల కవిత అని ఈమె చెప్పుకుంటూ ఉంటుంది. సో మొత్తానికైతే చాలా సిమిలారిటీస్ ఉన్నాయన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు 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 షర్మిలకి అక్కడ ఒక అండ దొరికింది కాంగ్రెస్ రూపంలో, కవిత మాత్రం జాగృతి రూపంలో తన ఓన్గా పార్టీ ఎస్టాబ్లిష్మెంట్ కోసం వెళ్తూ ఉంది. అయితే ఇటీవలే షర్మిల ఒక కీలక స్టెప్ ఏంటంటే తన కొడుకు రాజారెడ్డిని తనతో పాటు కర్నూలులో ఉల్లి రైతుల పరామర్శకు వెళ్తూ తీసుకెళ్లారనమాట. అక్కడ అడిగితే ఆయన ఎంట్రీ గురించి తన కొడుకును కూడా అవసరమైనప్పుడు రంగంలోకి దించుతాను అని చెప్పింది. సో ఇక జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టినట్టే అన్న చర్చ జరిగిన క్రమంలో టీడీపీనే ఆమెను ప్రమోట్ చేస్తుంది, రాజారెడ్డిని కావాలనే చంద్రబాబు ప్రమోట్ చేస్తున్నారని కూడా వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడారు. కానీ సో అంత అవసరం కూడా లేదు ఈ రోజున. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టాలి అంటే ఆ వైఎస్ ఓట్ బ్యాంక్ని, వైఎస్ ఫ్యామిలీకి ఆయనకు పర్సనల్గా ఉన్న ఓట్ బ్యాంక్ని పుల్ చేసే ప్రయత్నం చేయాలి. అందుకే ఒక చెరిష్మాటిక్ లీడర్గా తన కొడుకుని షర్మిల ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తోంది. తన తర్వాత లీడర్గా జగన్మోహన్ రెడ్డి పోటీగా తయారు చేస్తుంది అనేది ఎవరైనా కాదనలేని వాస్తవం. సేమ్ ఈరోజు కవిత కూడా మరి షర్మిలని చూసి నేర్చుకున్నారో ఏమో కానీ ఆమె కొడుకు ఇంకా చదువుకుంటానే ఉన్నారు పాపం. ఇంకా కనీసం రాజారెడ్డికి పెళ్ళన్న అయింది. ఆమె కొడుకు ఆదిత్యాని ఈ రోజున దేవనపల్లి ఆదిత్యాని బీసీకి సంబంధించి, బీసీ రిజర్వేషన్కి సంబంధించి ధర్నాన్ని కాల్ఫర్ చేసింది తెలంగాణ సమాజం, అది కూడా బీసీ లీడర్స్ అంతా. కవిత కూడా ధర్నాలో పాల్గొన్నారు. ఆమె కొడుకు కూడా ఆదిత్య కూడా ధర్నాలో పాల్గొనడం జరిగింది. బీసీ రిజర్వేషన్ గురించి రెండు మూడు పాయింట్లు పాపం గట్టిగా మాట్లాడారు, బైహార్ట్ చేసి వచ్చేసి. సో మొత్తానికైతే ఆదిత్య పొలిటికల్ ఎంట్రీని తన తన అమ్మ తీసుకున్న దారిలోని తను కూడా బీసీల గురించి మాట్లాడడాన్ని అయితే మాత్రం అందరూ కొంత ఆశ్చర్యంగా చూసింది. తెలంగాణ సమాజంలో కూడా ఆదిత్య ఎంట్రీకి సంబంధించి ఆదిత్య నిరసన కార్యక్రమంలో కూర్చోవడానికి సంబంధించిన వార్త కూడా వైరల్ అవుతున్న పరిస్థితి. సో ఈ విషయంలో కూడా అటు షర్మిలానే కవిత ఫాలో అవుతున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. అటు వైఎస్ రాజారెడ్డి ఎలాగైతే జగన్కి చెక్ పెడతారనుకుంటా ఉన్నారో సేమ్ కవిత కూడా అటు కేటీఆర్కి చెక్ పెట్టే విధంగా వీళ్ళు ఆలోచన చేస్తున్నారు అనుకోవచ్చు. కానీ అందరూ ఇలాంటి ఆలోచన చేస్తున్నా ఈ విషయంలో నాకు కొంత సబ్మిషన్ ఉంది. ఎందుకంటే ఏ ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా చేశారు కవిత తండ్రి కేసీఆర్ అయినా అండ్ షర్మిల తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అయినా. అంతేకాదు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా సీఎం చేశారు షర్మిల అన్న.
అలాంటి అన్నకి చెల్లెలు, అలాంటి తండ్రికి కూతురు షర్మిల. ఇక్కడ సీఎం కాకపోయినా అనఫిషియల్ సీఎంగా కెటీఆర్ వ్యవహరించారు. కేసీఆర్ రెండుసార్లు తెలంగాణకు సీఎంగా పనిచేశారు. అలాంటి వాళ్ళ బిడ్డలు వీళ్ళిద్దరూ కూడా. అలా వాళ్ళిద్దరూ టైగర్స్ అనుకుంటే వీళ్ళిద్దరూ కూడా పులిపిల్లల లాగానే వ్యవహరించాలి. అంటే వీళ్ళిద్దరూ ఉండి కూడా వీళ్ళిద్దరికి ఇంకా ఏజ్ ఉంది, ఎగ్జిస్టెన్స్ ఉంది, మంచి వాయిస్ ఉంది, సబ్జెక్ట్ ఉన్నప్పుడు వీళ్ళకి ఎందుకు తమ వారసులను దించాల్సిన అవసరం ఏంటి రాజకీయాలు అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఇది చరిష్మా కోసమో లేకపోతే vote bank add and element కోసమో డిబేట్ కోసం అయితే అంతవరకు పర్వాలేదు. ఏకంగా తాము అమ్మాయిలం కాబట్టి, తాము మహిళలం కాబట్టి తమ సీఎం స్థానాలకు పోటీ పడకూడదని వీళ్ళు అనుకుంటున్నారా? తమకు అర్హత లేదని వీళ్ళు అనుకుంటున్నారా? లేకపోతే తమ ఆ సీటుకి సరిపోమని వీళ్ళు అనుకుంటా ఉన్నారా? సీఎం సీట్లో కూర్చోవాలంటే అర్హత ఏంటి? వారసత్వం ఒకటే కాదు, ఎంత వారసత్వం ఉన్నా వాళ్ళని వీళ్ళు ప్రూవ్ చేసుకోవాల్సిందే. సో జనం వాళ్ళని యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎంతోమంది ముఖ్యమంత్రి కొడుకులు ఎవరు, మనోళ్ళు ఎవరు కూడా సీఎంలు కాలేదు. కానీ వీళ్ళు తమకు అంత బలం ఉంది, ఎగ్జిస్టెన్స్ ఉంది అనుకుంటున్నప్పుడు తమ కొడుకులను కూడా చదువుకునే వాళ్ళని ఎవరెవరినో తీసుకొచ్చి రాజకీయాల్లో ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం ఏంటి? అంటే తాము సరిపోము కాబట్టి అటు జగన్ ఎదుర్కోవడానికి వైఎస్ రాజారెడ్డి, ఇటు కేటీఆర్ని ఎదుర్కోవడానికి ఆదిత్య అన్నట్టుగా వాళ్ళిద్దరూ ప్రమోట్ చేసిన తీరైతే మాత్రం I can't digest. ఒక జస్టిఫికేషన్ లేదు వీళ్ళు ఎందుకు వాళ్ళిద్దరిని అప్పుడే రాజకీయాల్లోకి తీసుకొస్తున్నారు అనేది. బట్ అది వాళ్ళ వ్యక్తిగతం, ఎప్పుడైనా ఏ టైం అయినా రాజకీయాల్లోకి రావచ్చు అనేది. Let's see. మరి ఇలాంటి మెసేజ్ అయితే ఎందుకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారనేది అయితే ఒక క్వశ్చన్ మార్క్ మొత్తానికి వీళ్ళిద్దరి ఎంట్రీ ద్వారా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.